అందరికీ నమస్తే. ప్రస్తుతం నేనైతే మానవుడు సృష్టించినటువంటి ఒక చిన్న అడవి దగ్గరికి అయితే వచ్చిన. మానవుడు అడవిని సృష్టించడం ఏంటా అని చెప్పి మీరు అనుకోవచ్చు. అడవులు ఎక్కడైనా ప్రకృతి సిద్ధంగా అయితే ఏర్పడుతుంటాయి. కానీ ఇక్కడ ఒక మనిషి తనకున్న 70 ఎకరాల భూమిని కూడా మొత్తం కూడా అడవిగా మార్చేసి, అంతేకాకుండా అడవి జాతి మొక్కలను తీసుకొచ్చి ఇందులో పెంచి, ఇవి పెరిగి పెద్దయిన తర్వాత ఇందులో పక్షులు, అడవి జంతువులు వచ్చి ఇందులో నివాసం ఏర్పరచుకున్న తర్వాత అవి సేద తీరడానికి వాటి కోసం చెరువులు, చిన్న చిన్న కుంటలను కూడా తవ్వించినటువంటి ఒక గొప్ప వ్యక్తి దుశ్చర్ల సత్యనారాయణ గారు. ఒక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి, జల సాధన సమితి అధ్యక్షులు కూడా వాళ్ళు గతంలో చేసి ఉన్నారు దానికి. అయితే ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణలోని సూర్యాపేట జిల్లా మోతె మండలం రాఘవాపూర్ అనే గ్రామంలో అయితే సూర్యాపేట నుంచి మన ఖమ్మం వెళ్ళే హైవే పక్కనే ఇదైతే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ మనకి లోపలికి వెళ్ళడానికి అయితే ఎక్కడ దారి కనిపించట్లేదు. మొత్తం కూడా దట్టమైన చెట్లన్నీ ఇట్లా పెరిగిపోయి ఉన్నాయి. బండి రావడానికి కష్టమైపోయింది. ఈ చిన్న గుట్ట ప్రాంతం మీదకైతే నేను వచ్చేసిన. ఇక్కడి నుంచి అయితే ఇంకా దారి అయితే కనిపించట్లేదు లోపలికి పోవడానికి. అయితే ఒకసారి మనం ఇక్కడ చెప్పడానికి కూడా ఎవరు లేరు. బ్యాక్ సైడ్ అయితే ఏదో లైట్లు కనిపిస్తున్నాయి, ఆ లైటింగ్ పోల్స్ అయితే కనిపిస్తున్నాయి. కానీ అక్కడికి పోవడానికి అయితే దారి అయితే చక్కగా లేదు. ఇక్కడ ఏదో టెంపుల్ కూడా ఉందంట, శివాలయం కూడా ఉందంట. ఇప్పుడు మనం మొత్తం కూడా ఈ మనిషి సృష్టించినటువంటి అడవిని ఒకసారి మనం డ్రోన్ షాట్లో అయితే చూద్దాం. తెలంగాణలోని సూర్యాపేట జిల్లా మోతె మండలం రాఘవాపూర్ గ్రామానికి చెందిన దుశ్చర్ల సత్యనారాయణ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వ్యవసాయ శాస్త్రంలో బీఎస్సీని పూర్తి చేశారు. దాని తర్వాత 1977లో కడప ఆంధ్ర బ్యాంక్ ఉద్యోగిగా చేరి కొంతకాలానికే 1980లో ఉద్యోగాన్ని వదిలిపెట్టి సామాజిక కార్యకర్తగా తన జీవితాన్ని ప్రారంభించారు. దాని తర్వాత సాగు, తాగునీటి విషయంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు జరుగుతున్న అన్యాయంపై, కలుషిత నీటి వలన వ్యాప్తి చెందుతున్న ఫ్లోరోసిస్ పైన పోరాడడానికి 1980లో జల సాధన సమితిని స్థాపించారు. ముఖ్యంగా నల్గొండ ప్రాంత నీటి కష్టాలను, ఫ్లోరైడ్ సమస్యను ప్రజలకు తెలియజేయడం కోసం నల్గొండ నుంచి శ్రీశైలం వరకు పాదయాత్ర చేశాడు. దాని తర్వాత నల్గొండ నుంచి అసెంబ్లీ వరకు కూడా పాదయాత్ర చేసి అసెంబ్లీని కూడా ముట్టడించాడు. ఇక అంతేకాకుండా నల్గొండ ఫ్లోరైడ్ బాధితులతో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద 17 సార్లు నిరసన కార్యక్రమాలు కూడా నిర్వహించాడు. ఈ ప్రకృతి ప్రేమికుడి కోసం వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.